Hello everyone, welcome to our channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంట్లో అందరూ బాగున్నారా? ఇంట్లో అందరిని అడిగిందని చెప్పండి. ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్లో అయితే పాస్తా అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పాస్తా ఎలా ప్రిపేర్ చేస్తారో మొత్తం అంతా కూడా కంప్లీట్గా మీకైతే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా చూసేయండి, సరేనా friends? And first pasta prepare చేయడానికి మనకి మెయిన్గా కావాల్సింది పాస్తా కదా. ఇదిగోండి పాస్తా. అన్ని సూపర్ మార్కెట్స్లోను డీమార్ట్స్లోను అవైలబుల్గా అయితే ఉంటాయి. అండ్ ఇలాగనే కాదు, షేప్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి పాస్తా. టేస్ట్ అయితే చాలా ఓసంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా చేసుకోవాలో అంతా కూడా మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి, సరేనా friends? And next pasta preparation కోసం అయితే మనకైతే ఇంగ్రీడియంట్స్ అన్నీ కావాలి కదా. ఈ పాస్తా ప్రిపరేషన్స్కి ఏమేమి కావాలైతే అన్నీ కూడా మీకైతే చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి ఆనియన్స్ కావాలి. And next carrot, and next chilli, and ఒక నాలుగు ఐదు వెల్లుల్లి రమ్మలు, టొమాటో, గరం మసాలా, కారం కోసం ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ పచ్చి బఠానీ. ఇంకా దీంతో పాటుగా మనమైతే క్యాప్సికమ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, క్యాప్సికమ్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ క్యాబేజీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇంట్లో అవైలబుల్గా లేవు, ఉన్న వాటితో ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఒకసారి చూడండి మొత్తం అన్నీ కూడా. ఇవన్నీ కూడా కావాలి మనకి పాస్తా ప్రిపరేషన్కి. ఫస్ట్ అయితే ఈ పాస్తాని అయితే ఉడకపెట్టుకోవాలి ఫ్రెండ్స్. పాస్తా ప్రిపేర్ చేసే ముందు ఫస్ట్గా మనమైతే పాస్తాని అయితే ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడైతే పాస్తాని అయితే ఉడకబెడదాం పదండి. అండ్ నెక్స్ట్ ఇది ఉడుకుతూ ఉండగా పక్కనైతే మనమైతే టొమాటోస్ అండ్ ఎండుమిర్చిని అయితే పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు అయితే ప్రాసెస్ అంతా కూడా చేద్దాము. ఇప్పుడు కిచెన్ లాగా అయితే వెళ్దాం పదండి ఫ్రెండ్స్. పాస్తాని ఉడకబెట్టడానికి అయితే ఒక వెడల్పాటి గిన్నె అయితే తీసుకున్నాను. ఇందులో వాటర్ అయితే వేసుకున్నాను. ఇదిగోండి పాస్తా. ఇప్పుడైతే ఇందులో పాస్తాని అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇందులో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే పాస్తా అంటుకోకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఓ పక్కన అయితే పాస్తా అయితే కుక్ అవుతుంది కదా, ఓ పక్కన అయితే మనమైతే ఇప్పుడు టమాటా ఎండుమిర్చి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందాము, సరేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రెండు అయితే మిక్సీ అయితే పట్టేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, టమాటా పేస్ట్ కూడా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు పాస్తా అయితే కుక్ అయిందో లేదో చూద్దాము. పాస్తా అయితే కంప్లీట్గా మెత్తగా పేస్ట్లో అయిపోకుండా కొంచెం మనకి ఒక నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత అయితే మనం అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే అన్నీ కూడా రెడీగా అయితే ఉన్నాయి. పాస్తా అయితే కుక్ అవుతే ఇంకా మనము ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేయడమే. సో ఇప్పుడైతే చూద్దాం పదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పాస్తా అయితే ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇంకో టూ టు త్రీ మినిట్స్ ఉంచి మనం అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. మరి మెత్తగా మెల్ట్ అయిపోయినా బాగోదు కదా. ఇదిగోండి, పాస్తా కుక్ అయిందో లేదో టెస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి చూస్తున్నారు కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, పాస్తా అయితే ప్రిపేర్ అయిపోయింది, బాగా అయితే కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. వాటర్ అంతా రిమూవ్ చేయడానికి అయితే ఇదిగో ఇలా స్ట్రైనర్లో అయితే వేసుకున్నాను. ఏదైనా మనకి వాటర్ రిమూవ్ అవ్వడానికి ఉంటాయి కదా ఫ్రెండ్స్, కొంచెం హోల్స్ ఉన్న గిన్నె లాంటివి కానీ లేదంటే వడకట్టుకునేది కానీ ఏదైనా ఉంటాయి కదా, ఇలాంటి వాటిలో అయితే వేసుకొని మనం వాటర్ అయితే రిమూవ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, వాటర్ అయితే బాగా అయితే రిమూవ్ అయిపోయింది. ఇప్పుడైతే కుకింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. పాస్తా ప్రిపేర్ చేయడానికి అయితే ఒక పెనం అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఇదిగోండి ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయన అయితే యాడ్ చేస్తున్నాను కొంచెం. అండ్ నెక్స్ట్ చిల్లీ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఆనియన్ యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను అయితే యాడ్ చేస్తున్నాను. మనం ఇందులో క్యాప్సికమ్ అండ్ క్యాబేజీ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఇంకా. కాకపోతే ఇప్పుడైతే ఇవన్నీ కూడా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. క్యారెట్ ముక్కలు అండ్ ఆనియన్ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే నెక్స్ట్ ఇంకా మిగిలినవి అయితే యాడ్ చేసుకోవాలి. క్యారెట్ అండ్ ఆనియన్ అయితే బాగా అయితే ఫ్రై అయినాయి. ఇప్పుడైతే మనం అయితే గ్రీన్ బఠానీ అయితే యాడ్ చేద్దాం.
గ్రీన్ బఠానీ యాడ్ చేసి ఇదిగోండి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత అయితే మనమైతే ఈ పేస్ట్ని అయితే యాడ్ చేద్దాం, టమాటో పేస్ట్ని. ప్రజెంట్ అయితే కొంచెం అయితే ఇవైతే ఫ్రై అవనిద్దాం. అన్నీ అయితే బాగా అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే టమాటా అండ్ ఎండుమిర్చి పేస్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. టమాటో అయితే పాస్తాలోకి చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. టమాటో ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది పాస్తా. మనం క్వాంటిటీని బట్టి టమాటో అయితే తీసుకోవాలి. టమాటో అయితే చాలా టేస్టీగా ఉంటుంది పాస్తాలోకి అయితే. ఇదిగోండి ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం అన్నీ కూడా బాగా అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే మనం రుచికి సరిపడినంతగా సాల్ట్ అయితే యాడ్ చేద్దాము, రుచికి సరిపడంత. ఇదిగోండి కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే గరం మసాలా కూడా యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాగా అయితే మిక్స్ చేసుకుందాం. గరం మసాలా వేసిన తర్వాత అయితే ఇంకా స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కాసేపు ఇలా మిక్స్ అయిన తర్వాత అయితే మనమైతే పాస్తాని అయితే యాడ్ చేసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇదిగోండి పాస్తాని అయితే యాడ్ చేసేస్తున్నాను. పాస్తా యాడ్ చేసిన తర్వాత బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా మొత్తం అంతా కూడా పాస్తా బాగా కలిసేటట్టు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పాస్తా యాడ్ చేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ బాగా అయితే ఫ్రై చేసుకొని ఇంకా మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే పాస్తా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా టేస్టీ టేస్టీ పాస్తా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో మీకైతే షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా లుక్ అయితే ఎంత బాగుందో, టేస్ట్ కూడా ఇలానే చాలా ఓసంగా అయితే ఉంటుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే పాస్తా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీ అయిన పాస్తా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇదైతే మనం ఈవినింగ్ స్నాక్స్ కింద తినొచ్చు, లేదంటే మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ కింద తినొచ్చు. ఏ టైంలో అయినా మనకైతే సింపుల్గా ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉంది మీకైతే షేర్ చేస్తాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే మీకే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇలాగే దీంతో పాటు ఎవరికైనా సాసెస్ అయితే ఇష్టం ఉంటాయి కదా, టమాటా సాస్, చిల్లీ సాస్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే కనుక. టేస్ట్ అయితే ఇంకా వండర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈ పాస్తా ప్రిపరేషన్ నచ్చినట్టయితే కనుక ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో అయితే ట్రై చేసేయండి. ఓకేనా friends? Bye bye, thank you all.